Hello everyone, ఈరోజు విద్యా దృక్పథాల్లో నుంచి సర్ చార్లెస్ వుడ్ యొక్క నివేదిక ఏదైతే ఉందో వుడ్స్ డిస్పాచ్ గురించి డిస్కస్ చేద్దాం. So let us go to the first slide, Wood తాకీదు. సో వుడ్ తాకీదు అనేది 1854లో జరిగింది. 1835లో లార్డ్ మెకాలే చేసిన ప్రతిపాదనలకు అనుగుణంగా విద్యా విధానాలను రూపొందించడం జరిగింది. కానీ 1854 వరకు చూసినట్టయితే అప్పటి గవర్నర్ జనరల్ లార్డ్ డల్హౌసీ విద్యా విధానంలో జరుగుతున్న కృషిని అబ్జర్వ్ చేశాడు. కానీ అనుకున్న విధంగా అవి సాగకపోవడం వల్ల మళ్ళీ కొన్ని మార్పులు చేయాలని భావించి ఏం చేశాడంటే అప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ డైరెక్టర్ల బోర్డు అధ్యక్షుడైన చార్లెస్ వుడ్ అధ్యక్షతన ఒక కమిషన్ నియమించాడు. అంటే ఎవరి చార్లెస్ వుడ్ అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క డైరెక్టర్ల బోర్డు యొక్క అధ్యక్షుడు. ఇతని అధ్యక్షతన ఒక కమిషన్ నియమించాడు. ఇతని యొక్క పని ఏంటి అంటే, ఈ కమిషన్ యొక్క పని ఏంటి అంటే మార్గదర్శకాలను తయారు చేయడం. విద్యా విధానానికి మార్గదర్శకాలని తయారు చేయడం కోసం మార్గదర్శకాలు. సో ఫైనల్ గా 1854లో ఇతడు నివేదికను తయారు చేసి సమర్పించాడు. ఈ సూచనలనే వుడ్ తాకీదు అంటారు. అతడు తయారు చేసిన సూచనలనే వుడ్ తాకీదు అంటారు. ప్రస్తుతం దేశంలో కొనసాగుతున్న విద్యా విధానానికి ప్రాతిపాదికగా దీన్ని పేర్కొంటారు. అంటే అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా సాగుతున్న విద్యా విధానానికి ప్రాతిపాదికగా దీన్ని పేర్కొంటారు. అంతేకాకుండా చార్లెస్ వుడ్ని ఆధునిక భారతీయ విద్యా విధానానికి పితామహుడుగా పేర్కొన్నారు. చార్లెస్ వుడ్ని ఆధునిక భారతీయ విద్యా విధానానికి పితామహుడుగా పేర్కొన్నారు. హెచ్ఆర్ జేమ్స్ ఈ వుడ్ తాకీదుని మ్యాగ్నా కార్టాగా పేర్కొన్నాడు. మ్యాగ్నా కార్టా అంటే ఇది ఒక హక్కుల పత్రం, మానవ హక్కుల పత్రం అనేది ఒకటి ఉంటుంది. 1215లో ప్రజెంట్ చేసిన, ఇంగ్లాండ్ కింగ్ కి ప్రజెంట్ చేసిన మానవ హక్కుల పత్రం అనేది, దాని యొక్క పేరు మ్యాగ్నా కార్టా. సో అదేవిధంగా ఈ వుడ్ తాకీదును కూడా ఎడ్యుకేషన్ రిలేటెడ్ మ్యాగ్నా కార్టాగా పేర్కొన్నారు. అందులోని ముఖ్యాంశాలను ఇప్పుడు డిస్కస్ చేద్దాం. అతడు ఏం ప్రతిపాదించాడు, ఎలాంటి సూచనలు చేశాడు అంటే, మొట్టమొదటిగా భారతీయ అంటే మన భారతదేశంలో విద్యా వ్యాప్తి కోసం బ్రిటిష్ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పాడు. అంటే భారతదేశంలో విద్యను వ్యాప్తి చేయడం కోసం ఎవరు బాధ్యతను తీసుకోవాలి? బ్రిటిష్ ప్రభుత్వమే బాధ్యతను తీసుకోవాలని చెప్పాడు. బుద్ధి కుశలతను అంటే ప్రజ్ఞ కానీ లేదా జ్ఞానము కానీ, ప్రజ్ఞ లేదా జ్ఞానము మరియు నైతిక విలువలను పెంపొందించే విధంగా విద్యా లక్ష్యం ఉండాలి. అంటే వారు రూపొందించిన విద్యా లక్ష్యం ఏముండాలి అంటే భారతీయుల్లో ప్రజ్ఞను, జ్ఞానాన్ని పెంపొందించే విధంగా, నైతిక విలువలను పెంపొందించే విధంగా వారి యొక్క విద్యా లక్ష్యం ఉండాలని చెప్పాడు. ఇంగ్లీషు బోధన అనేది ఎవరికి అవసరము అంటే ఇంగ్లీష్ పైన పరిజ్ఞానం, ఇంగ్లీష్ యొక్క పరిజ్ఞానము మరియు అభిరుచి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఇంగ్లీష్ పైన వారికి మాత్రమే ఇంగ్లీష్ మీడియంలో బోధించాలి. ఇంగ్లీష్ రాని వారికి మాత్రం మాతృభాషనే బోధించండి అని చెప్పాడు. అండ్ వుడ్స్ డిస్పాచ్ యొక్క వికీపీడియాను అబ్జర్వ్ చేసినట్లయితే ఇందులో పాయింట్స్ ఏం మెన్షన్ చేశారు అంటే ప్రైమరీ లెవెల్లో మదర్ టంగ్ ని రిఫర్ చేశారు. హై స్కూల్లో మాత్రం, హైయర్ ఎడ్యుకేషన్ లో మాత్రం ఏంటి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ని ప్రిఫర్ చేశారు. ఇది యాజ్ పర్ వికీపీడియా. వికీపీడియాలో ప్రైమరీ ఎడ్యుకేషన్ లో మాతృభాష, మదర్ టంగ్ లేదా వర్నాక్యులర్ లాంగ్వేజ్ ని ప్రిఫర్ చేశారు.
అంతేకాకుండా ఈ పాయింట్ కూడా ఇది తెలుగు అకాడమీని బేస్ చేసి ఈ పాయింట్ యాడ్ చేశాను. ఇంగ్లీష్ బోధన అనేది ఎవరికి ఇక్కడ తెలుగు అకాడమీలో చెప్పారంటే ఎవరికైతే ఇంగ్లీష్ పరిజ్ఞానం ఉంటుందో, దానిపైన అభిరుచి ఉంటుందో వారికి ఇంగ్లీష్ బోధించమని, రాని వారికి మాత్రం మాతృభాష బోధించమని ఇచ్చాడు. అంతేకాకుండా ప్రతి రాష్ట్రంలో విద్యాశాఖలను ఏర్పాటు చేయాలి. రాష్ట్రంలో విద్యను అభివృద్ధి చేయడానికి విద్యాశాఖలను ఏర్పాటు చేసి వారికి అత్యున్నతాధికారిగా director of public instruction, director of public instruction లేదా డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఇన్స్ట్రక్షన్, ఈ రెండు కూడా వాడచ్చు. అంటే ఒక్కొక్క బుక్ లో ఒక్కొక్క వర్డ్ యూజ్ చేశాడు. సో ఆ అధికారిని అపాయింట్ చేయాలని చెప్పేసి సిఫార్సు చేశాడు. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేయాలి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేసి బొంబాయి, మద్రాసు, కలకత్తా నగరాలలో, అంటే ఈ రాష్ట్ర కేంద్రాలలో, రాష్ట్ర నగరాలలో యూనివర్సిటీలను ఎస్టాబ్లిష్ చేసి వీటి యొక్క పని ఏంటి యూనివర్సిటీస్ యొక్క అంటే వాటి యొక్క అనుబంధ కళాశాలను పర్యవేక్షిస్తుండాలి, వాటి అభివృద్ధికి సలహాలను ఇవ్వాలి. ఈ యూనివర్సిటీ యొక్క విశ్వవిద్యాలయాల యొక్క పని ఏంటంటే వాటి యొక్క అఫిలియేటెడ్ అనుబంధ కళాశాలలను పర్యవేక్షించి వాటి అభివృద్ధికి సలహాలను ఇవ్వాలి. విద్యా ప్రమాణాలను కాపాడాలి, అంటే వాటి అనుబంధ కళాశాలలో విద్యా ప్రమాణాలను కాపాడాలి, పరీక్షలను నిర్వహించి పట్టాలను ఇవ్వాలి. ఈ విశ్వవిద్యాలయాల యొక్క పని ఇది. అంతేకాకుండా నెక్స్ట్ విద్యా సంస్థలలో తటస్థ మత విధానాన్ని అంటే లౌకికవాదాన్ని, సెక్యులర్ ఎడ్యుకేషన్ అంటే ఏ ఒక్క మతాన్ని కూడా అంటే ఫేవర్ లో ఉండకూడదు. ఎడ్యుకేషన్ అనేది ఏ ఒక్క రిలీజన్ కి ఫేవర్ లో ఉండకూడదు, తటస్థ న్యూట్రల్ గా ఉండాలి. స్త్రీ విద్యారంగంలో ప్రభుత్వం ప్రత్యక్షంగా పాల్గొనకపోయినా, అంటే స్త్రీలు కూడా చదువుకునేలా ప్రభుత్వం ప్రత్యక్షంగా పాల్గొనకపోయినా వాటి కోసం కృషి చేసే ప్రైవేటు విద్యా సంస్థలకు ఆర్థిక సహాయాన్ని అందించాలి అని సిఫార్సు చేశాడు. అంటే గవర్నమెంట్ స్కూల్స్ అనేది ఎస్టాబ్లిష్ చేయకపోయినా ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే ఉమెన్ కి, గర్ల్స్ కి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తున్నాయో వాటికి ఎకనామికల్ గా హెల్ప్ చేయాలి. సుశిక్షితులైన ఉపాధ్యాయులను తయారు చేయటకు అంటే టీచర్స్ కూడా ట్రైనింగ్ ఇవ్వాలి. దానికోసం ఏం చేయాలి? ఉపాధ్యాయ శిక్షణా సంస్థలను ఏర్పాటు చేయాలని సిఫార్సు చేశాడు. అవసరాలను బట్టి వృత్తి విద్యను కూడా ప్రొవైడ్ చేయాలి. పిల్లలకి, విద్యార్థులకి వృత్తి విద్యను కూడా ప్రొవైడ్ చేసే విధంగా మన యొక్క విద్యా లక్ష్యం ఉండాలి. ప్రైవేట్ సంస్థలకి గ్రాంట్ ఇన్ ఎయిడ్ మంజూరు చేయమని చెప్పాడు. అంటే ప్రైవేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఎడ్యుకేషన్ ని ప్రొవైడ్ చేసేవి వాటికి గ్రాంట్ ఇన్ ఎయిడ్ కూడా మంజూరు చేయమని చెప్పాడు. విద్యా సంస్థలని దశల వారీగా విభజించి బోధించడం. దశల వారీగా అంటే విద్యా సంస్థలని ఈ విధంగా ఈ ఆర్డర్లో విభజించారు. ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత మరియు కళాశాలలు, విశ్వవిద్యాలయాలు, ఈ విధంగా విభజించి బోధించమని సిఫార్సు చేశాడు. సో ఈ విధంగా ఈ ఉడ్ తాకీద్ అనే రిపోర్ట్ అనేది తయారు చేయబడింది. ఆ రిపోర్ట్ ని ఎవరికి సబ్మిట్ చేశాడు అంటే లార్డ్ డల్హౌసీకి ఈ రిపోర్ట్ అనేది సబ్మిట్ చేయడం జరిగింది. దీనికి అనుగుణంగా కొన్నింటిని ఇంప్లిమెంట్ చేశారు. అంటే దానిలోని ఫలితాలను చూద్దాం. ఉడ్ తాకీద్ యొక్క ఫలితాలను అబ్జర్వ్ చేద్దాం.
So as per Charles Wood dispatch అన్ని రాష్ట్రాలలో విద్యాశాఖలను ఏర్పాటు చేశారు మరియు విద్యా శ్రేణులను కూడా ఏర్పాటు చేశారు. విద్యా శ్రేణులు అంటే ఇప్పుడే డిస్కస్ చేశాం ఇక్కడ, ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత మరియు కళాశాలలు, విశ్వవిద్యాలయాలు, ఈ విధంగా విద్యా శ్రేణులను ఏర్పాటు చేయడం జరిగింది. 1964లో జాతీయ విద్యా కమిషన్ ఏర్పాటు చేసే వరకు ఇదే సిస్టమ్ అనేది కంటిన్యూ అవుతూ వచ్చింది. ఇదే ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది కంటిన్యూ అయింది. ఎప్పటి నుంచి? 1854 నుంచి 1964 వరకు ఇదే సిస్టమ్ అనేది ఫాలో అయ్యారు. ప్రైవేట్ వ్యక్తులు సంస్థలకి అంటే వారు ఎస్టాబ్లిష్ చేసిన విద్యా సంస్థలకి గ్రాంట్లు అందించడం కోసం ఒక నియమావళిని రూపొందించడం జరిగింది. వారికి గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ ప్రొవైడ్ చేయమని చెప్పిన రిపోర్ట్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా నియమావళిని కూడా రూపొందించడం జరిగింది. కానీ ఉపాధ్యాయ శిక్షణ మరియు మాతృభాషలో బోధనా భాషగా చేయడంని నిర్లక్ష్యం చేశారు. ఉపాధ్యాయులకి శిక్షణ అనేది ఇవ్వడం లేదు. అంతేకాకుండా మాతృభాషలో బోధన చేయడం అనేది కూడా నిర్లక్ష్యం చేయబడింది. ఓన్లీ ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ మాత్రమే ఫోకస్ చేశారు. ఆల్రెడీ మనకి తెలుసు, లార్డ్ హోర్డింగ్ చేసిన రూల్ ఒకటి ఉంది. 1844లో ఎవరైతే ఇంగ్లీష్ లో చదువుతారో, ఎవరైతే ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ లో చదువుతారో వాళ్ళకే జాబ్స్ ఇవ్వమని చెప్పాడు. దానివల్ల ఏమైంది అంటే స్వదేశీ విద్యా సంస్థలన్నీ మూసుకుపోవడం స్టార్ట్ అయ్యాయి. పాశ్చాత్య విద్యా విధానంలో 1857లో విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేయమని చెప్పాడు. అదే విధంగా ఏర్పాటు కూడా చేశారు. ఎక్కడెక్కడ అంటే కలకత్తా, మద్రాసు, బొంబాయి. కలకత్తా, మద్రాసు, బొంబాయి పట్టణాలలో 1857లో విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఏ విధానంతో అంటే పాశ్చాత్య విద్యా విధానంతో, అంటే లండన్ విశ్వవిద్యాలయ నమూనాతో. బ్రిటిషర్స్ యొక్క విశ్వవిద్యాలయం ఏదైతే ఉందో లండన్ లో, దాని యొక్క నమూనాలోనే బోధన అనేది జరపడం జరిగింది. ఇక్కడ కూడా ఈ విశ్వవిద్యాలయాల వారు కూడా పరీక్షలు జరుపుతూ పట్టాలు ఇవ్వడం అనేది బాధ్యత తీసుకున్నారు. అప్పటి వరకు ప్రభుత్వ మాధ్యమిక పాఠశాలలో చూసినట్టయితే 30,000 మంది చదువుతున్నట్టు ఒక సర్వే చెప్తుంది. మద్రాసు విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉన్న 13 ప్రభుత్వ కళాశాలలో 2,000 మంది విద్యార్థులు చదువుతున్నారు, అంటే 1880 వరకు. విశ్వవిద్యాలయాల ప్రవేశ అర్హత అంటే హైయర్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక విశ్వవిద్యాలయాల్లో ప్రవేశాని కోసం ఒక అర్హత పరీక్షను డిసైడ్ చేశారు. ఆ అర్హత పరీక్ష పేరేంటి అంటే మెట్రికులేషన్ పరీక్ష. ఈ మెట్రికులేషన్ పరీక్ష దేనికోసం? విశ్వవిద్యాలయాల్లో జాయిన్ అవ్వాలి అంటే ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి. ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ పేరే మెట్రికులేషన్ పరీక్ష. 1857 తర్వాత మనం చూసినట్టయితే ప్రభుత్వ పరిపాలన అనేది అప్పటి వరకు ఈస్ట్ ఇండియా కంపెనీ అనే పాలించేవారు. బట్ 1857లో ఏం జరిగింది అంటే ఫస్ట్ ఇండిపెండెన్స్ వార్ జరిగింది. ఆ ఫస్ట్ ఇండిపెండెన్స్ వార్ జరిగిన తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ నుంచి బాధ్యతలు అనేది ఎవరికి వెళ్ళిపోయాయి అంటే బ్రిటిష్ రాజు చేతికి వెళ్ళిపోయాయి. అంటే డైరెక్ట్ రూల్ స్టార్ట్ అయిపోయింది. డైరెక్ట్ రూల్ అనేది స్టార్ట్ అయ్యింది. 1871లో రాష్ట్ర విద్యాశాఖలు ఏర్పడ్డాయి. దాని యొక్క నిర్వహణ బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వాలకి ఇవ్వడం జరిగింది. ఈ పాయింట్ ఆల్రెడీ మనం డిస్కస్ చేశాము, కానీ ఇయర్ మెన్షన్ చేయలేదు. ఎప్పుడు చేశారు అంటే 1871లో రాష్ట్ర విద్యాశాఖలు ఏర్పడ్డాయి.
అండ్ విద్యా సంస్థలకు ప్రజల నుంచి విద్యా పన్ను వసూలు చేసే అవకాశాన్ని ఇచ్చారు. అంటే ఎకనామికల్ గా మనం చాలా పూర్ ఉండే వాళ్ళం కాబట్టి ఈ విద్యా సంస్థలు ఏవైతే ఎస్టాబ్లిష్ చేశారో వాటికి విద్యా పన్నును వసూలు చేసే అవకాశాన్ని ఇచ్చారు. ఇక ఎవరి నుంచి? ప్రజల నుంచి వసూలు చేసుకోవచ్చు. సపరేట్ గా ఒక పన్నును ఇంట్రడ్యూస్ చేశారు. స్త్రీ విద్యని చూసినట్టయితే మనం ఆల్రెడీ 1848లో మనం డిస్కస్ చేసాము. ఏం డిస్కస్ చేసాము? మహాత్మా జ్యోతిరావు పూలే గర్ల్స్ కోసం స్కూల్స్ ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. గర్ల్స్ కోసం ఏం ఎస్టాబ్లిష్ చేశారు ఇక్కడ? స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేశారు. బట్ ఇక్కడ యూనివర్సిటీలో ఎంట్రన్స్ అనేది జరగలేదు. ఇంగ్లాండ్ లో చూసినట్టయితే యూనివర్సిటీ ఎంట్రన్స్ ఎప్పుడు జరిగింది? 1878లో జరిగింది. బట్ ఇండియాలో ఇంగ్లాండ్ కంటే ముందుగానే మన కలకత్తా విశ్వవిద్యాలయంలో 1870లోనే ప్రవేశ అర్హతనిచ్చారు. అంటే స్త్రీలు 1877లోనే యూనివర్సిటీలోకి ప్రవేశించారు. ఎవరికంటే ముందుగా అంటే ఇంగ్లాండ్ కంటే ముందుగా. ఇంగ్లాండ్ లో 1878 అంటే ఒక సంవత్సరం తర్వాత. ఇంకా వేరే విశ్వవిద్యాలయాలు చూసినట్టయితే మనం 1877లో కలకత్తా, 1881లో మద్రాస్ యూనివర్సిటీలో ప్రవేశాన్ని ఇచ్చారు. 1883లో బొంబాయి యూనివర్సిటీలో కూడా స్త్రీలకి ప్రవేశాన్ని కల్పించారు. ఈ విధంగా విశ్వవిద్యాలయాల్లో కూడా స్త్రీలు ఎంటర్ అయ్యారు. సో ఫస్ట్ మొట్టమొదటి పట్టభద్రురాలను చూసినట్టయితే చంద్రముఖి బసు మరియు కాదంబరి గంగూలీ. వీరు ఎక్కడి నుంచి పాస్ అవుట్ అయ్యారు అంటే కలకత్తా యూనివర్సిటీ నుంచి పాస్ అవుట్ అయ్యారు. ఇది it's very very important question. Chandramukhi Basu and Kadambari Ganguly. ఒక్కొక్కసారి రెండు ఆప్షన్స్ ఇవ్వచ్చు, లేదంటే ఒక ఆప్షన్ కూడా ఇవ్వచ్చు. 1875లో చూసినట్టయితే అలీఘర్ లో ఒక కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. దాని పేరు ఏంటి అంటే Mohammedan Anglo Oriental University. Mohammedan Anglo Oriental University ఇది స్పెషల్ ఎవరి కోసం అంటే ముస్లిమ్స్ కోసం ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. తర్వాత దీనిని అలీఘర్ యూనివర్సిటీగా పేరుని మార్చారు. 1878లో General Council of Education in ఇండియాను ఎక్కడ ప్రారంభించారు అంటే లండన్ లో ప్రారంభించారు. General Council of Education in India ఇదేం చేస్తుంది అంటే గైడ్ లైన్స్ ని రూపొందిస్తుంది. 1765 నుంచి 1863 వరకు చూసినట్టయితే విద్యకు కేటాయించిన గ్రాంట్లలో సింహ భాగం అంటే ఎక్కువ భాగం, సింహ భాగం అంటే ఏంటి ఇక్కడ ఎక్కువ భాగం ఎవరికి ఇచ్చారు? కలకత్తా మదర్సా మరియు కాశీ సంస్కృత కళాశాలలకు శాంక్షన్ చేశారు, మంజూరు చేయడం జరిగింది. అంటే ఎక్కువ అమౌంట్ అనేది దేనికి మంజూరు చేశారు అంటే కలకత్తా మదర్సాకి మరి కాశీ సంస్కృత కళాశాలలకు. 1882లో ఆగ్రాలో హలక్బందీ పాఠశాలను ఏర్పాటు చేశారు. 1882లో ఆగ్రాలో హలక్బందీ పాఠశాలను ఏర్పాటు చేశారు. పిఎల్ రావత్ రిపోర్ట్ ప్రకారం 82,916 ప్రాథమిక పాఠశాలల్లో 21 లక్షల మంది పిల్లలు విద్యార్థులు ఎన్రోల్ చేసుకోవడం, అడ్మిషన్ తీసుకోవడం జరిగింది. ఎవరి రిపోర్ట్ ప్రకారం ఇది అంటే పిఎల్ రావత్ రిపోర్ట్ ప్రకారము. అప్పట్లో విద్యార్థులను చూసినట్టయితే 6 గంటలకే పాఠశాలకు వెళ్ళి సరస్వతి నామస్మరణంతో మొదలుపెట్టి శ్లోకాలను చదివేవారు. అంతేకాకుండా తక్త అనే కట్టపలకల పైన కూడా రాయడం మొదలు పెట్టేవారు. సో ఆలస్యంగా వచ్చే విద్యార్థులకు ఏంటి పనిష్మెంట్ కూడా ఉండేది. ఏ విధమైన పనిష్మెంట్ అంటే వ్యాయామ శిక్ష, అంటే వారి శిక్ష కూడా వ్యాయామానికి తోడ్పడే విధంగా ఉండేది. సో ఇంకా జార్విన్ అనే వ్యక్తి ఇంజనీరింగ్ తరగతుల పుస్తకాలను కొంకణి మరియు మరాఠీలలో తర్జుమా చేశాడు. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్.